హలో అండి, ఎలాంటి పప్పులు అవసరం లేకుండా అప్పటికప్పుడు 5 నిమిషాల్లో చేసేసుకోవచ్చు. ఏం దోశ తెలుసా? మిగిలిన అన్నంతో దోశ అయితే అన్నం మిగిలితే ఒక్కసారి ఈ విధంగా ట్రై చేయండి. చాలా అంటే చాలా బాగుంటాయి, నోట్లో పెట్టుకుంటే కరిగిపోయేలాగా ఉంటాయి. మరి మిగిలిన అన్నంతో దోశలు ఎలా ఏంటి అనేది ఇంకా వీడియోలోకి వెళ్ళి చూసేద్దాం పదండి. Hi friends, welcome to Kavyas kitchen and vlogs. అందరు ఎలా ఉన్నారు? బాగున్నారా? మేమైతే చాలా బాగున్నాం. అందరూ బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాం. ఎవరైనా మన ఛానల్ని ఫస్ట్ టైం చూస్తుంటే సబ్స్క్రైబ్ చేసుకోండి. సబ్స్క్రైబ్ చేసుకున్న వాళ్ళకి thank you so much. అలాగే స్కిప్ చేయకుండా పూర్తి వీడియో చూడండి. చూసిన వాళ్ళు ఒక లైక్ అయితే చేయండి. మీరు లైక్ చేయడం వల్ల మా ఛానల్ మరింత ముందుకైతే వెళ్తుంది. అలాగే పక్కన బెల్ ఐకాన్ నొక్కండి. మేము పెట్టే ప్రతి వీడియో మీకు నోటిఫికేషన్ అయితే వస్తుంది అనమాట. ఈ రోజు మరొక ఈజీ బ్రేక్ఫాస్ట్ అయితే మీ ముందుకు వచ్చేసాను. చాలా అంటే చాలా ఈజీ అనమాట. అది ఏంటో తెలుసా? మిగిలిన అన్నంతో అయితే దోశ చేయబోతున్నాను. నోట్లో పెట్టుకుంటే కరిగిపోయేలా ఉంటుంది. అన్నంతో ఎప్పుడైనా దోశలు వేశారా? నైట్ మిగిలిన అన్నంతో అయితే మార్నింగ్ బ్రేక్ఫాస్ట్ చేసేసుకోవచ్చు అనమాట. మరి మిగిలిన అన్నంతో దోశలు ఎలా ఏంటనేది మీకు చూస్తేనే కదా అర్థమవుతుంది. లేట్ ఎందుకు, ఇంకా వీడియోలోకి వెళ్ళిపోదాం పదండి.
ఇంకా ఇక్కడ వచ్చేసి మిగిలిన అన్నంతో అయితే దోశ అనుకున్నాం కదండి. స్పాంజ్ లాగా మెత్తగా నోట్లో పెట్టుకుంటే కరిగిపోయేలాగా ఉంటాయి అనమాట ఈ దోశలు. ఒక్కసారి ట్రై చేయండి చూసి. ఇంకా నేనైతే నైట్ మిగిలిన అన్నంతో మార్నింగ్ బ్రేక్ఫాస్ట్కి అయితే చేసిన అనమాట. నాకు నైట్ మిగిలిపోయింది ఇదంతా కూడాను. మీరు ఎంత అంటే మీరు మనుషుని బట్టి మీరు తీసేసుకోవచ్చు అనమాట అన్నాన్ని వచ్చేసి. ఇంకా ఇక్కడ వచ్చేసి ముందుగా ఒక కప్పు రైస్ని అయితే ఒక బౌల్లోకి అయితే వేసుకుంటున్నాను. మీరు కొంచెం ఉంటే ఇంకా డైరెక్ట్ మిక్సీ జార్లోకి వేసుకోవచ్చు. నాకు ఎక్కువ ఉంది కాబట్టి నేను 2 సార్లు అయితే అవుతుందని చెప్పి ఒక బౌల్లోకి అయితే వేసేసాను అన్నాన్ని. ఇంకా ఏ కప్పుతో అయితే మనం రైస్ తీసుకున్నామో అదే కప్పుతో సూజీ రవ్వ అంటారు కదండి, బొంబాయి రవ్వ అయితే తీసేసుకోవాలి. ఏ కప్పుతో తీసుకున్నామో అదే కప్పుతో బొంబాయి రవ్వ హాఫ్ కప్పు, ఒక కప్పు రైస్కి హాఫ్ కప్పు బొంబాయి రవ్వ వేసేసుకున్నాను. ఇంకా ఏ కప్పుతో తీసుకున్నామో అదే కప్పుతో వచ్చేసి బియ్యం పిండి, పొడి బియ్యం పిండి అయితే తీసేసుకున్నాను. నేను ఇంట్లో అయితే పట్టించుకున్నాను అనమాట. ఇది పొడి బియ్యం పిండిని అయితే వేసుకోవాలి హాఫ్ కప్పు. అదే కప్పుతో హాఫ్ కప్పు పెరుగు అయితే వేసుకోవాలి చూడండి. ఇలా అసలు 5 నిమిషాల్లో మనకి ఈ దోశ అనేది రెడీ అయిపోతుంది. చాలా అంటే చాలా ఈజీ. అన్నం మిగిలితే ఎప్పుడు పులిహోర, చిత్రాన్నం అలాంటివి చేసుకుంటుంటారు కదా, ఒక్కసారి ఈ విధంగా చేయండి. ఇలా మొత్తం ఒకసారి కలిపేసుకుందాం. చెప్పాను కదా అండి, కొంచెం ఉంటే మీరు ఒకేసారి అయినా వేసేసుకోవచ్చు. ఒక కప్పు నీళ్ళు, ఏ కప్పుతో తీసుకున్నామో అదే కప్పుతో నీళ్ళు అయితే వేసుకోండి. వేసుకొని మొత్తం ఒకసారి కలిపేసుకొని ఇప్పుడు మిక్సీ అయితే పట్టేసుకోవాలి. మీరు కొంచెం అయితే ఒకేసారి అయితే సరిపోతుంది. నేను ఎక్కువ వేసుకున్నాను కాబట్టి 2 సార్లు అయితే పడుతుంది అనమాట. ఇలా ఈ విధంగా కలిపేసుకున్న తర్వాత ఇంకా మిక్సీ అయితే పట్టేసుకుందాం.
ఇప్పుడు మిక్సీ జార్ తీసేసుకొని అందులోకి ఎంతైతే పడుతుందో అంత వేసేసుకొని మిక్సీ అయితే పట్టేసుకోవాలి మెత్తగా. ఇంకా ఇప్పుడైతే నీళ్ళేం వేయకండి, మీకు అవసరం అనిపిస్తే వేసుకోండి. ఒక కప్పు నీళ్ళు వేసాం కాబట్టి తర్వాత చూసుకొని వేసుకోవచ్చు. ఇప్పుడు మిక్సీ పట్టేసుకుందాం. ఇలా ఇంకా మిక్సీ పట్టేసుకున్న పిండిని ఇంకా బౌల్లోకి అయితే వేసేసుకుందాం. చూసారు కదా, మనం నీళ్ళు అయితే వేసుకోలేదు, అవసరం అనిపిస్తేనే వేసుకోవాలి. ఇప్పుడు మిగతాది కూడా పట్టేసుకుందాము. సేమ్ ఇంకా ఇందాక ఎలా అయితే పట్టేసుకున్నామో అలాగే మిక్సీ అయితే పట్టేసుకోవాలి. మొత్తం కూడా ఇలానే పట్టేసుకుందాం. ఇంకా ఇలా మొత్తం కూడా పట్టేసుకోవాలి అండి ఇలాగే. ఇంకా ఇప్పుడు ఇందులోకే రుచికి సరిపడినంత ఉప్పు, అలాగే వంట సోడా, ఇన్స్టెంట్గా చేస్తున్నాం కాబట్టి హాఫ్ టీ స్పూన్ అంతా వంట సోడా కూడా వేసేసుకోవాలి. ఇప్పుడు కొంచెం నీళ్ళు అనేది మీకు నీళ్ళు అవసరం అయితే వేసుకోండి. కొంచెం నీళ్ళు అనేది వేసుకొని ఇప్పుడు బాగా మొత్తం కలిసేలాగా కలిపేసుకుందాం. మరి ఎక్కువ అయితే వేసుకోకండి, మనకు ఒక కప్పు వాటర్ కొంచెం నీళ్ళు అయితే సరిపోతుంది. చూసారు కదా, మనకు బ్యాటర్ వచ్చేసి ఈ విధంగా అయితే ఉండాలి చూడండి. మీరు వెంటనే ఇప్పుడు దోశ కూడా వేసేసుకోవచ్చు, కాకపోతే నేను చట్నీ చేసుకున్న తర్వాత అయితే దోశ వేస్తాను. ఈ విధంగా ఉండాలి చూడండి. ఒక కప్పుకు ఒక కప్పు నీళ్ళు కరెక్ట్గా సరిపోతుంది, పైన ఎక్స్ట్రా కొంచెము. ఇప్పుడు మూత పెట్టేసుకొని నేను ఒక 5 నిమిషాలు అయితే పక్కన పెట్టేసుకుంటున్నాను. మరి రెస్ట్ చేయాల్సిన పని అయితే లేదు, వెంటనే వేసుకోవచ్చు. ఇప్పుడు పక్కన పెట్టేసుకుందాం ఒక 5 నిమిషాలు. ఇంకా ఇప్పుడు చట్నీ అయితే చేసేస్తాను. ఇక్కడైతే చట్నీకి అయితే పెట్టేసాను. ముందుగా అయితే పల్లీలు అయితే సిమ్లో పెట్టేసుకొని వేయించుకుందాము. ఇంకా వేయించుకున్న పల్లీల్ని ప్లేట్లో అయితే తీసి పెట్టేసుకున్నాను చూడండి. ఇంకా ఇక్కడ ఒక కడాయి అయితే పెట్టేసుకొని అందులోకి కారానికి తగ్గట్టు మీ పచ్చిమిర్చి అయితే వేసేసుకోవాలి. ఇప్పుడు కొంచెం ఆయిల్ అయితే వేసుకుందాము. ఇలా కొంచెం ఆయిల్ వేసుకొని మగ్గించుకోవాలి వచ్చేసి. ఇంకా ఇక్కడ వచ్చేసి కొంచెం చింతపండు, ఇలా పచ్చిమిర్చి మగ్గిన తర్వాత చింతపండు కూడా వేసుకొని ఒకసారి కలిపేసుకుందాము. ఇలా మగ్గిన తర్వాత గ్యాస్ అయితే ఆఫ్ చేసేసుకుందాం. ఇంకా ఒక మిక్సీ జార్ తీసేసుకొని అందులోకి పల్లీలు, పప్పులు, ఇలా ఇంకా వేయించుకున్న పచ్చిమిర్చి, సరిపడినంత ఉప్పు కూడా వేసేసుకొని ఇంకా నీళ్లు వేసేసుకొని మిక్సీ అయితే పట్టేసుకుందాము. ఇలా ఇంకా నేనైతే నీళ్ళ చట్నీ మాత్రం చేసేసుకున్నాను అనమాట. ఈ విధంగా వేసేసుకున్న నీళ్ళు అయితే. ఇంకా ఇక్కడ వచ్చేసి ఇంకా జీలకర్ర ఆవాలు, నూనె, కరివేపాకు వేసేసి తిరువాత అయితే పెట్టేసుకున్నాను. చట్నీ అయితే రెడీ అయిపోయింది. ఇంకా దోశ అయితే వేసేసుకుందామండి. ఇంకా ఇప్పుడైతే పిండి చూడండి ఈ విధంగా అయితే ఉండాలన్నమాట. ఇంకా ఇప్పుడు దోశ అయితే వేసేసుకుందాం. పెన్నం అయితే పెట్టేసుకున్నాను, వేడెక్కింది. కొంచెం ఇలా కొన్ని స్పాంజ్ భలే ఉంటాయి దోశలు మటుకు. ఇలా ఎక్కువ స్ప్రెడ్ చేసుకోకుండా ఇలా చిన్నగా వేసేసుకోవాలి. ఇప్పుడు వేసుకునేటప్పుడు సిమ్లో పెట్టుకోవాలి, వేసుకున్న తర్వాత హైలో పెట్టేసుకోవాలి. చూడండి, చూసారా ఎంత బాగా బబుల్స్ వస్తున్నాయో. మామూలు దోశ ఎలా ఉంటుందో టేస్ట్ అలాగే ఉంటుంది. ఇప్పుడు కొంచెం ఆయిల్ వేసుకుందాము. ఇవి అన్నంతో చేశారంటే నమ్మవు, అంత టేస్ట్గా ఉంటాయన్నమాట దోశలు మటుకు. చూసారా ఎంత బాగా వచ్చాయో. ఇప్పుడు బాగా కాలిన తర్వాత ఇంకో సైడ్ అయితే తిప్పేసుకుందాము. కొంచెం ఆయిల్ అయితే వేసుకోవాలి పైన ఇలాగా. ఇప్పుడు ఇంకో సైడ్ అయితే తిప్పేసుకుందాము. చూసారా కలర్ ఎంత బాగా వచ్చిందో. ఇలా రెండు సైడ్ల బాగా కాల్ చేసుకోవాలి. నేనైతే చిన్నగా సెట్ దోశ లాగా వేసుకున్నాను. మీరు కావాలి అంటే పెద్దగా కూడా వేసుకోవచ్చు అండి, పెద్దగా కూడా వస్తాయి. కొంచెం సిమ్లో పెట్టుకుంటే క్రిస్పీగా ఉంటాయి అన్నమాట. ఇవి నోట్లో పెట్టుకుంటే కరిగిపోయేలాగా ఉంటాయి ఈ దోశలు వచ్చేసి. ఇలా రెండు సైడ్లా కాల్చుకొని తీసుకోవడమే. చూసారా కలర్ కూడా ఎంత బాగా వచ్చాయో దోశలు మటుకు. ఇప్పుడు ఇంకోటి అయితే వేసుకుందాము. ఇలా ఒక గరిటె పిండి అయితే వేసుకొని ఎక్కువ స్ప్రెడ్ చేసుకోకుండా ఇలా లో పెట్టుకొని వేసుకోండి. హైలో పెట్టుకున్నాం అనుకో సరిగా రాదనమాట, పిండి మనకు లేసినట్లు వస్తుందన్నమాట. ఆయిల్ అయితే వేసేసుకుందాం పైన. ఆయిల్ లేకపోయినా కూడా చాలా బాగా వస్తాయి. ఆయిల్ వేసుకుంటే కొంచెం టేస్ట్ అనేది బాగుంటాయి. చాలా ఈజీగా వస్తాయి దోశలు, రావనే లేదు. చూసారు కదా నార్మల్ దోశ లాగా కలర్ ఎంత బాగా వచ్చిందో. కొంచెం చక్కెర వేసుకుంటే కలర్ అనేది చాలా బాగా వస్తాయి. ఇలా రెండు సైడ్ల కాల్చుకొని తీసుకోవడమే. ఇప్పుడు ఒకటి పెద్దగా వేసి చూపిస్తాను, మీకు నచ్చినట్టు వేసుకోవచ్చు. కాకపోతే సిమ్లో పెట్టుకొని వేసుకొని ఇలా స్ప్రెడ్ చేసేసుకోవాలి అండి. దోశను వచ్చేసి వేసుకునేటప్పుడు మటుకు సిమ్లోనే ఉండాలి ఖచ్చితంగా. మీడియంగా పెట్టుకుంటే చాలా క్రిస్పీగా వస్తాయన్నమాట. మనం హైలో పెట్టుకుంటే కొంచెం మెత్తగే ఉంటాయి. ఇలా కొంచెం ఆయిల్ వేసేసుకుందాం పైన. చూసారా ఎంత బాగా వస్తున్నాయి దోశలు. ఇలా నిదానంగా ఇంకో సైడ్ కూడా తిప్పేసుకుందాము. చూసారా క్రిస్పీగా వస్తాయన్నమాట ఈ దోశలు. కొంచెం మీడియంగా పెట్టుకొని కాల్చుకుంటే. అన్ని దోశలు మీకు నచ్చినట్టు సెట్ దోశలా కానీ ఇలా కానీ ఇంకా మీకు నచ్చినట్టు అయితే వేసేసుకోండి. అన్ని ఇలాగే టేస్ట్ అయితే చూద్దాం ఇప్పుడు. ఇంకా మనం చేసుకున్నాం కదా ఆ చట్నీ, చూసారా ఇది క్రిస్పీగా వచ్చింది దోశ మటుకు.
చూసారా, స్పాంజీ దోసలు భలే బాగా వచ్చాయి. చాలా అంటే చాలా మెత్తగా నోట్లో పెట్టుకుంటే కరిగిపోయేలా ఉంటాయి. టేస్ట్ అయితే చూద్దాం.
ఈ దోశ అయితే చూస్తున్నాను. సెట్ దోశ సూపర్ ఉంది. చాలా అంటే చాలా బాగుంది, సూపర్ ఉన్నాయి దోశలు మటుకు. మిగిలిన అన్నంతో దోశలు ఒకసారి ట్రై చేయండి. సెట్ దోశ కానీ లేకుంటే క్రిస్పీ దోశ కానీ మీ ఇష్టం, ఏదైనా వేసుకోండి. ఇది ఫ్రెండ్స్ ఇవాళ వీడియో. మా వీడియోస్ కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. స్కిప్ చేయకుండా పూర్తి వీడియో చేయండి. చూసిన వాళ్ళు ఒక లైక్ అయితే చేయండి. అలాగే మిగిలిన అన్నంతో దోశ ట్రై చేసి ఎలా వచ్చిందో కామెంట్ అయితే పెట్టండి. Thanks for watching. Bye.